పొద్దుగాలనే పోయిండు తాగుబోతు ముండ కొడుకు, ఎప్పుడు వస్తాడో ఏమో. రాని బాడుకావు, ఇల్లు సోయండది, పెళ్ళం సోయండది, ఊక తిరుగుడే. ఏం మనిషో ఏమో. ఎంతకని చూడాలా నేను? ఇంట్లో పని ఉండదు అనుకున్నాడా ఏంటి? ఏం పని కాసరగాడు, తిరుక్కుంటుంటాడు, తిరుగుమంటే దోస్తుగాళ్ళు ఎంబడి పోతాడు మనిషి. వచ్చినాక నాకు బువ్వే ఏ కూర ఏ పని చేయలేదా అని అని నన్ను ఇడిస్తాడు. ఇంకా చలి పాడుగాను, చలి బాగా పెట్టి చంపుతాంది. ఇలా కట్టెలు లేవు ఏం లేవు. మరి ఎప్పుడు వస్తాడో, అగ్గి ఎప్పుడు ఎత్తాడో, ఈ నీళ్ళ కథ ఏందో. పోయి పాడుగాను, అగ్గి పాడైతలేదు. ఈ మనిషి ఇంకా రాకపోయే ఏందన్నట్టు. కూరకేం లేదు, మరి కూర ఏమంటుడో. పాడుగాను, అగ్గి అయితలేదు. ఇంకా తొవ్వ దొరుకుతలేదా ఈయనకి?